చతుర్థి మహత్యం. పుత్రహీనుడైనటువంటి దశరథుడు వశిష్ఠుని యొక్క ఉపదేశంతో ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించడం జరిగింది. ఆ తర్వాతే పుత్రకామేష్టి చేసి పుత్రుణ్ణి పొందగలిగాడు. బ్రహ్మ ఈ వ్రతాన్ని ఆచరించడం చేతనే సృష్టి కార్యం చేయగలిగాడంటారు. విష్ణువు ప్రతి రాక్షస సంహారానికి ముందు ఈ వ్రతం చేయడం వల్లే దైత్యుల్ని నిర్జించగలుగుతున్నాడు. శివుడు త్రిపురాసుర సంహారానికి ముందు ఈ చతుర్థి వ్రతాన్ని ఆచరించి గణేష మహిమతో త్రిపురాసుర సంహారం చేయగలిగాడు. పాండవులు రాజసూయ యాగం చేసి గొప్ప వైభవాన్ని పొందిన గణపతి చతుర్థి వ్రతాన్ని చేయకపోవడంతో సర్వం కోల్పోయారని భారతం వివరిస్తోంది. ఇలా ఏ వ్రతదీక్ష పూనినా ముందు గణేష వ్రతం చేస్తేనే ఆయా వ్రతాలు ఫలిస్తాయని మహర్షుల ఉపదేశం. అందుకే ఇప్పటికీ మనం శుభం జరగాలంటే గణపతి పూజ చేసి ముడుపు కట్టడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. శుభం జరిగాక గణపతి స్వామికి కృతజ్ఞతగా పూజ చేసి ఉండ్రాలు నివేదన చేయడం సదాచారంగా వస్తుంది. Subscribe Chaganti Malathi Telugu.